ఒకప్పుడు ఒక పూర్వకాల రాజ్యంలో ధర్మరాజు అనే మహారాజు పాలన చేసేవాడు. అతను న్యాయవంతుడిగా, దయగలవాడిగా ప్రఖ్యాతి గడించాడు. కాని కొంతకాలం తరువాత రాజ్యంలో పొంగిపొర్లుతున్న న్యాయం తగ్గిపోతుంది. ప్రజలు తగాదాలు పెట్టుకుంటారు, దుర్గుణాలకు లోనవుతారు. ధర్మరాజు దీనికి కారణం తెలుసుకోవాలని నిర్ణయిస్తాడు. ఒక రాత్రి ధ్యానంలో ధర్మరాజుకు ధర్మదేవత ప్రత్యక్షమవుతుంది. ఆమె అతనికి ఒక గుహ గురించి చెబుతుంది. ఆ గుహలో ఒక ప్రాచీన రహస్యం ఉంది. దాన్ని గ్రహిస్తే నీ రాజ్యానికి మళ్లీ ధర్మం వస్తుంది. రాజు తన పద్మసేనతో ఆ గుహని వెతుక్కోవడానికి బయల్దేరుతాడు. ఆయన అడవి, పర్వతాలు దాటుకుంటూ చివరికి ఆ గుహని చేరుతాడు. ఆ గుహ చుట్టూ మబ్బులు, పులులు, నాగులు. ధర్మరాజు గుహలోకి ప్రవేశిస్తాడు. లోపల ఒక శిలపై సువర్ణాక్షరాలతో రాసి ఉంటుంది: నీవు ఎప్పుడూ నీ ప్రాప్యతను ప్రజల ధర్మానికి వాడాలి. నీ దుష్ట ఆలోచనలతో రాజ్యానికి పతనం వస్తుంది. ధర్మరాజు ఆ రహస్యం గ్రహించి తనలోనే తప్పుల్ని సరిదిద్దుకుంటాడు. ఇక నుంచి తన ప్రాప్యతను పూర్తిగా ప్రజల సేవకే వాడుతానని ప్రతిజ్ఞ చేస్తాడు. రాజు తిరిగి వచ్చి తన పాలనలో మార్పులు చేస్తాడు. న్యాయం ప్రకారం రాజ్యానికి ధర్మం తిరిగి వస్తుంది. ప్రజలు సంతోషంగా జీవిస్తారు. రాజు చివరగా ప్రజలతో ఇలా చెబుతాడు: న్యాయం నమ్మకంతో, ధర్మం నిజాయతీతో ఉండాలి. నిత్యం ధర్మాన్ని పాటిస్తే రాజ్యం శ్రేయస్కరంగా ఉంటుంది. ధర్మం పాటించడం రాజ్యానికి నిజమైన విజయ సాధన.